లేదు.
మరి
ఇప్పటిదాకా నిద్ర వస్తుందా నీకు? పదకొండు గంటల దాకా నీకోసం చూసి చూసి నేను బన్నా, ఎప్పుడొచ్చి పన్నావో నీకే తెలవాలి.
అయ్యో వచ్చిన తీరే పెట్టినావు.
ఓ దోస్తుగాల నెంబటి పెట్టుకుంటాడు, తిరుగుతాడు రాత్రి అంతా.
నువ్వు తిరగలేదా చిన్నప్పుడు?
నీ లెక్క అయితే కాదు, ఎవరి కొంప చుట్టూ తిరిగినవో ఏమో.
ఏమవుతాడే లేతానా చాయ్ పెట్టుకున్నాడు.
అదొక్కటి తక్కువైంది.
నీ అవ్వ తలకేమైనా వచ్చి పడైతుంది. ఇదేమో గింత చదివి రేపోవట్లే. తెల్లవాళ్ళకన్నా పోవాలి, దోస్తానికి ఫోన్ చెప్తా. అరే మామ, లేచిన లేవలేదా? ఏంద్రా పొద్దున్నే లేచినావా? అబ్బో సంసారి. సరే మరి ఎదిగినట్టే మరి. సరే కానీ.